Telangana
ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా మత్స్యకార సోదరులకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు అనగా 21 నవంబర్ 2025 మధ్యాహ్నం 12 గంటలకు కోకాపేటలోని ముదిరాజ్ భవన స్థలమునందు తెలంగాణ ముదిరాజ్ ఎఫెక్స్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉండబడేటువంటి మత్స్యకార సహకార సంఘాల అధ్యక్షులకు ఘనంగా సన్మానం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బుర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, అఖిల భారత కోలి సమాజ్ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్ ముదిరాజ్ గారితో పాటు వివిధ సంఘాలకు సంబంధించినటువంటి రాష్ట్ర సంఘాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ముఖ్య నాయకులు, ఫిషరీస్ సొసైటీలో పనిచేస్తున్న నాయకులందరూ కూడా హాజరవుతున్నారు. కనుక ఈ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉండబడేటువంటి ముదిరాజులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలను ఆ వేదిక ద్వారా చర్చించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదే మన ముదిరాజ్ ముద్దుబిడ్డ అయినటువంటి డాక్టర్ వాకిటి శ్రీహరి ముదిరాజ్ మత్స్యశాఖ గారికి కూడా నివేదించి ఈ సమస్యల పరిష్కారానికి ఒక కార్యాచరణ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ఇదే మీ ఆహ్వానంగా మన్నించి అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ ముదిరాజ్ ఎఫెక్స్ కమిటీ తరఫున కోరుతున్నాం. ధన్యవాదాలు.